బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలుపొందిన పది మంది ఎమ్మెల్యేలు ఆ పార్టీని వీడి కాంగ్రెస్లో చేరిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో పార్టీ ఫిరాయింపులకు పాల్పడిన ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోవాలని కోరుతూ బీఆర్ఎస్ పార్టీ supreme court లో పిటిషన్ వేసింది. జస్టిస్ బీఆర్ గవాయ్ నేతృత్వంలోని ధర్మాసనం ఈ పిటిషన్పై విచారణ చేపట్టింది. గత విచారణ సందర్భంగా పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై అసెంబ్లీ స్పీకర్ ఎప్పుడు నిర్ణయం తీసుకుంటారని ధర్మాసనం ప్రశ్నించింది. దీనికి సమాధానంగా సరైన సమయంలో నిర్ణయం తీసుకుంటామని స్పీకర్ తరపు న్యాయవాది ముకుల్ రోహత్గి కోర్టుకు తెలిపారు. దీనిపై స్పందించిన ధర్మాసనం సరైన సమయం అంటే ఈ ఎమ్మెల్యేల పదవీకాలం ముగిసే సమయమా అని ప్రశ్నించింది. ఇప్పటికే పది నెలలు గడిచిపోయాయని స్పీకర్ ఇంతవరకు నిర్ణయం తీసుకోలేదని ధర్మాసనం వ్యాఖ్యానించింది. స్పీకర్ సమయం నిర్దేశించకుంటే తామే నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుందని స్ప- స్పష్టం చేసింది. ఈ క్రమంలో supreme court విచారణ చేపట్టనుంది. ధర్మాసనం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనే దానిపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. పార్టీ ఫిరాయింపుల అన్ని రాష్ట్రాల్లో ఉన్న నేపథ్యంలో సుప్రీం తీసుకునే నిర్ణయం దేశవ్యాప్తంగా ప్రభావం చూపనుంది. బీఆర్ఎస్ నుంచి పార్టీ మారిన ఎమ్మెల్యేలతో అరికపూడి గాంధీ, పరిగి శ్రీనివాసరెడ్డి, ఎం సంజయ్ కుమార్, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, గూడెం మహిపాల్ రెడ్డి, ప్రకాష్ గౌడ్, కాలె యాదయ్య, కడియం శ్రీహరి, దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు ఉన్నారు.